ఇది హనుమాన్ చాలీసా అసలైన కథ నాలుగవ భాగం. చివరిలో ఒక అద్భుతమైన విషయాన్ని మీకోసం ఉంచాం. కాబట్టి పూర్తిగా చూసి ఆనందించండి. హాయ్, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mohan. Welcome back to our channel village కథలు. ఇవాళ మన కథ హనుమాన్ చాలీసా కథ ప్రారంభం. హనుమాన్ చాలీసా శక్తిని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం తెలుసుకోవాలి ఈ చాలీసా అంతలా అర్థం కానిది ఎందుకు, ఎంతకాలం వరకు ఈ చాలీసా చదివితే బహుళులు 7 రోజులు, 21 రోజులు, 40 రోజులు హనుమాన్ చాలీసా పఠనం చేస్తారు. అయితే దీన్ని జీవితంలో ఒక దినచర్యగా మార్చినవారు అసాధారణమైన మార్పులను అనుభవించారు. మనసు ఆందోళన తగ్గుతుంది, నిరాశ పోతుంది, భయాలు నశిస్తాయి, మనలో ఆధ్యాత్మిక తేజస్సు కలుగుతుంది. చాలీసాలో దాగి ఉన్న రహస్య శబ్ద శక్తులు. జయ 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 హనుమాన్ గోసాయి, ఇది మనకు జయాన్ని తీసుకురావాలన్న సంకేతం. నాసె రోగ హరై సబ పీర, ఇది ఆరోగ్యానికి మంత్రంగా పనిచేస్తుంది. సదా రహో రఘుపతి కే దాసా, వినయం, సేవాభావం పెరుగుతుంది. ఈ శబ్దాల వైబ్రేషన్లు మన శరీరాన్ని, మనస్సును దీవించగలవు. ఈ రోజుల్లో హనుమాన్ చాలీసా అవసరమే ఎందుకు? ఇప్పటి యుగం అనేది తక్కువ సహనం ఉన్న యుగం, వేగంగా ఆలోచించే కానీ స్థిరంగా ఉండలేని మనస్సు, ఇంట్లో శాంతి లేకపోవడం, సంబంధాలు బలహీనమవడం. ఈ పరిస్థితుల్లో హనుమాన్ చాలీసా మనసుకు ధైర్యం, జీవితానికి మార్గదర్శనం, ఆత్మకు శాంతి. ఇది మంత్రం కాదు, జీవన తత్వం. చాలీసా అనేది ఒక సాధనా మార్గం. ప్రతిరోజూ ఉదయం నిద్ర లేచిన వెంటనే లేదా రాత్రి నిద్రకు ముందు 10 నిమిషాలు హనుమాన్ చాలీసా చదవండి. 7 రోజులు మనసు మారుతుంది. 21 రోజులు జీవితం మారుతుంది. 40 రోజులు మీరు మారిపోతారు. ఈ 4 భాగాల్లో హనుమాన్ చాలీసా యొక్క శక్తి, గొప్పతనాన్ని తెలుసుకున్నాం. మీరు కూడా దీన్ని ప్రాక్టీసు చేయండి, ఇతరులకు చెప్పండి. ఈ సాధన ద్వారా మీరు కూడా ఒక ఆధ్యాత్మిక మార్గదర్శిగా మారవచ్చు. ఇది కేవలం 4వ భాగం మాత్రమే. ఇంకెన్ని అద్భుతాలు హనుమాన్ చాలీసాలో దాగున్నాయో మీరే చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకొని 5వ భాగాన్ని మిస్ అవ్వకుండా చూడండి. జై హనుమాన్, జై శ్రీరామ్.